భారత జట్టు కనుక మనం గమనించినట్టయితే T20 world cup 2024ను ఎంత నరాలు తెగిపోయే ఉత్కంఠభరితమైన మ్యాచ్లో గెలిచిందనే మన మాటల్లో చెప్పలేం. అయితే ఇక మ్యాచ్ గెలిచిన తర్వాత విరాట్ కోహ్లీ తన ట్రోఫీని పట్టుకుని మొత్తం అంతా కూడా ఆ మైదానం అంతా కూడా నడుస్తూ ఉన్నాడు అనమాట. ఆ సమయంలో కొంతమంది ఆటగాళ్ళు రావటం వెళ్ళటం అంతా కూడా జరుగుతుంది. కానీ విరాట్ కోహ్లీ అక్కడ కొన్ని కోట్లాది మంది జనాలు భారత్ భారత్ నడుస్తుంటే ఈ ట్రోఫీ మీకే అని చెప్పేసి పైకెత్తి మరి ఆ ట్రోఫీని ప్రేక్షకులకు, అక్కడున్న ఆడియన్స్కు డెడికేట్ చేసేసాడు. నిజానికి అప్పటికింకా రోహిత్ శర్మ తన రిటైర్మెంట్ ప్రకటించలేదు. కేవలం విరాట్ కోహ్లీ మాత్రమే తన రిటైర్మెంట్ని ప్రకటించాడు. ప్రకటించిన తర్వాత ఇక చాలా రిలీఫ్గా విరాట్ కోహ్లీ ఆ ఒక్క ట్రోఫీని పట్టుకున్నాడు. ఆ తర్వాత రోహిత్ శర్మ ఆ చివరి ఎక్కడో ఉంటే తనని పిలిచి తనకి ట్రోఫీని ఇచ్చి మన ఇద్దరికి కూడా ఆ మువ్వన్నెల జెండాను కప్పి మేమిద్దరం ఎప్పుడు ఒకటే అని చెప్పాడు. నిజానికి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా T20 world cup, T20 ఫార్మాట్కి కానీ లేదా ఇండియన్ క్రికెట్కి కానీ మూల స్తంభాలు. యువ ఆటగాళ్ళుగా వచ్చిన వీళ్ళిద్దరూ ఎంతలాగా క్రికెట్ని మార్చేశారు. ముఖ్యంగా భారత జట్టుని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళిన వాళ్ళలో వీళ్ళిద్దరు కూడా ఒకటే. అయితే వీళ్ళిద్దరూ ఒకేసారి T20 ఫార్మాట్కు వీడ్కోలు చెప్పడం ఇక అభిమానుల గుండె పగిలిపోయినట్టుగా అయిపోయింది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఏమైందంటే విరాట్ కోహ్లీ ఆ ట్రోఫీని రోహిత్కి ఇచ్చేసి, హార్దిక్ పాండ్యాకి ఇచ్చేసి, విరాట్ కోహ్లీ, అర్ష్దీప్ సింగ్ అలాగే మన రింకు సింగ్తో పాటుగా సిరాజ్ వీళ్ళందరూ కూడా మాస్ డ్యాన్స్లు వేస్తుంటే వాళ్ళతో పాటు కలిసి డ్యాన్స్లు వేశాడు. నిజానికి అర్ష్దీప్ సింగ్ కూడా ఈ మ్యాచ్లో చాలా అద్భుతంగా ఆడాడు. ఇక హార్దిక్ పాండ్యా ట్రోఫీని పట్టుకుని తను ఒక ఘటోత్కచుల్లాగా ఫీల్ అవుతూ గద పట్టుకున్నట్టుగా పట్టుకున్నాడు. ఒక రకంగా ఇవి చాలా స్వీట్ మూమెంట్స్ అని చెప్పుకోవాలి. విరాట్ కోహ్లీ ఈ విజయం నాది కాదని ప్రేక్షకులదని, ప్రేక్షకులకు అది డెడికేట్ చేశాడు. రోహిత్, విరాట్ కోహ్లీ కలిసి దిగిన ఈ ఫోటో చిరస్మరణీయం. మధ్యలో ఎన్నో రకాల గొడవలు వచ్చాయి, భేదాభిప్రాయాలు వచ్చాయి. నువ్వంటే నువ్వనుకున్నారు. విరాట్ కోహ్లీ నుంచి కెప్టెన్సీని లాగేసుకుని రోహిత్ శర్మకి ఇవ్వటం, ఇవన్నీ కూడా చాలా జరిగాయి. కానీ వీళ్ళిద్దరి బాండింగ్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది.